అంటే ఇప్పుడు మీరు మాట్లాడకపోతే ఆ పిల్లలు ఎక్కడున్నారు, ఏంటి నిజం, అసలు నిజాలు ఏంటి, అన్యాయం ఏంటి తెలియదు. అమ్మ, మీరు సతీష్ గారి తల్లి అంటున్నారు.
కాదు కాదు,
సతీష్తో పాటు తీసుకెళ్లిన పిల్లల్లో మీ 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 పిల్లలు కూడా ఉన్నారు, దుర్గారావు. అసలు ఏం జరిగిందమ్మా, ఏం చెప్పారు, మీకు ఏమైనా ఆధారాలు చూపించారా, ఈ పిల్లలే చేశారు అని కానీ ఏమైనా చెప్పారా?
ఈ పిల్లలు చేశారని ఏం ఆధారాలు ఏం చూపెట్టలేదండి. వీడియో అది కెమెరాలు అవి కూడా ఏం పిల్లలు ఏం తెలీదు, వాళ్ళని తెలీదు.
మరి అసలు ఏం చేశారు అంటున్నారు వాళ్ళు?
కానీ పుకారు లేపారు. లేపి
రాయిబెట్టి కొట్టారా, లేకపోతే రాయిబెట్టి కొట్టినోడిని ప్రోత్సహించారని చెప్తున్నారా, లేకపోతే ఏం చెప్తున్నారు వాళ్ళు?
సతీష్ రాయిపెట్టి కొడితే ఇల్లు పక్కన ఉన్నారు అని వచ్చింది ఫోన్లల్లో, దాంట్లో టీవీలలో.
అమ్మా, మీ పిల్లలు చిన్న చిన్న పిల్లలు, పదిహేను సంవత్సరాల లోపు పిల్లలు అంటున్నారు.
పదిహేను సంవత్సరాలేనండి, పదిహేను సంవత్సరాలే.
సీఎం రా పదిహేను సంవత్సరాలు ఏం చేస్తుంటారమ్మా మీ పిల్లలు? ఏం చేస్తుంటారు?
పదిహేను వెళ్ళి పదహారు ఏళ్ళు మా అబ్బాయి పనులకి వెళ్తారు, అందరు పనులకి వెళ్తారు, వాళ్ళందరూ మట్టి పని చేస్తారు.
ఏం పని చేస్తుంటారు? మట్టి పని చేస్తారు. మీ మీ ఇక్కడ ఉన్న కాలనీలో వాళ్ళంతా కూడా రోజు గడిస్తే అంటే పనికి వెళ్తే కానీ రోజు గడవని పరిస్థితి ఉంది.
అవునండి,
మరి మీరు అంటే ఈ పిల్లలు కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని వెళ్ళి రాయితో కొట్టాలి అనే ఆలోచన చేస్తారంటారా?
అసలు చేయరండి, అసలు లేదు. ఎందుకు చేస్తారండి అసలు?
పోగా జగన్ మామయ్య జగన్ మామయ్య అని మామయ్య అన్నందుకు మాకెంత బాగా పెట్టిండు మామయ్య ఇప్పుడు.
పగ ఏంది చేద్దానికి?
అది కాదమ్మా, అంటే మీకు ఏమైనా చూపించారా, ఆధారాలు చూపించారా?
అసలు మాకేమి చెప్పలేదండి.
ఆధారాలు ఏం చూపెట్టలేదండి.
పిల్లగాన్ని ఓట్ల ఎలక్షన్ కదమ్మా అని అని తీసుకెళ్లారు.
బాన్ పీసులు అవి తాగుతున్నారు. రెండు రో ఒక అరగంట సెక్ సెట్ చేసి పంపిస్తామమ్మ, చెకింగ్ చేసి.
ఏం చేస్తారంట?
బాన్ పీసులు అవి తాగుతున్నారు పిల్లలు, రోజుకి ఇద్దరిని తీసుకెళ్ళి చెకింగ్ చేస్తున్నాం, ఇప్పుడు మీ అబ్బాయినను ఇంకో అబ్బాయిని తీసుకెళ్తాం అంటారు. మేము అప్పటికి నేను పంపినాను, ఇంట్లోకి వచ్చి తలుపు కొట్టి సందులోకి వచ్చి తీసుకెళ్లారు పిల్లగాన్ని, పనుకున్న పిల్లగాన్ని తెల్లారి గట్ల ఐదున్నరకి.
పడుకున్నాండి.
అప్పటికి నేను అడిగా, మా పిల్లోడు అట్లాంటోడు కాదని మా పైన వాళ్ళు కూడా చెప్పారు, ఆ అబ్బాయి అసమంటోడు కాదు, అసలు రోడ్డు మీద కూడా వెళ్ళరని.
పోనీ ఆ రాయి ఎక్కడ పెట్టి కొట్టారనేది ఈ కనీసం ఈ కాలనీలో కూడా కాదు, దూరంగా అంత దూరం వెళ్ళి వెంబడించి కొట్టే పరిస్థితి ఉందా అమ్మా?
మేము అసలు లేదండి, ఆ పిల్లలకి తెలీదు అసలు కొట్టాలని కూడా లేదు వాళ్ళకి. పొద్దుగులు పనిచేసే వచ్చే వాళ్ళు వాళ్ళు వాళ్ళకేం తెలుసుద్దండి కొట్టాలని.
ఎక్కడున్నారు వాళ్ళు ఆ పిల్లలు?
ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఆయన వస్తున్నాడని రెండు వందలు ఇస్తా అంటే సరే మా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళామండి మేము ఆర్చి దగ్గరికి. ఆయన అట్ట దా ఆర్చి ఆర్చి దాటాడు, పిల్లల్ని తీసుకొని వచ్చేసాం అందరం, అంతే వెనక్కి వచ్చేసాం, ఎలాంటి సంబంధం లేదు.
అంతే, వెనక్కి వచ్చేసారు. మీకు ఎలాంటి సంబంధం లేదు ఈ గొడవలతో. కానీ మరి తీసుకెళ్లారు, అసలు ఎక్కడ ఉన్నారు పిల్లలు, ఎక్కడున్నారు ఏమన్నా చెప్పారా?
మా తెలియదండి పిల్లలు ఎక్కడ ఉన్నారో కూడా ఇప్పుడు చెప్పట్లేదండి. ఇందాక ధర్నా చేస్తేనేమో పోలీసు వాళ్ళు మేము ఆరింటికాలు తెస్తాం, తేపోతే అప్పుడు చేయండి అంటున్నారు. మరి వాళ్ళ మాటలు కూడా మా నమ్మకం లేదు, మా పిల్లలు మాకు కావాలంటున్నారు. వచ్చినందుకు రెండు వందలు ఇస్తా అంటేనని రెండు వందలు ఇస్తా అంటే వెళ్ళామండి.
జెండా పట్టుకుంటే రెండు వందలు ఇస్తున్నాను రండి, జెండా పట్టుకుంటే రెండు వందలు ఇస్తానంటే
జెండా పట్టుకుంటే రెండు వందలు
మనిషికి రెండు వందలు ఇస్తా అంటే అందరం వెళ్ళాం.
మడిసికి మేము జెండాలు పట్టుకొని ఆ నిలబడ్డందుకు మా పిల్లలు మేము తప్పు అయిపోయింది ఇప్పుడు.
ఈరోజు వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు.
అది ఎక్కడ
అసలు ఏం
ఎక్కడో పెట్టారు, తెల్లారగట్ల పోలీస్ స్టేషన్కి పదిసార్లు వెళ్ళాం.
పెట్టారో తెలీదు. పోలీస్ స్టేషన్కి వెళ్తే
వెళ్ళంగా వెళ్తే బియాన్ ఎక్కించారు పిల్లలందరినీ. మా అబ్బాయి ఏడుగురు ఎనిమిది మందిని ఇక్కడ పిల్లల్ని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాం, మా ఆయన వెళ్ళారు. వెళ్తే మళ్ళీ అమ్మట ఏరో యాన్ ఎక్కించాడు, పిల్లలందరినీ ఎక్కించి కమిషనర్ గారు ఆఫీస్ కాడికి తీసుకెళ్తాం, మేము ఆడికి వెళ్ళన్నాను. ఆడికి వెళ్తే ఆడ తీసుకురాలేదంటారు. మళ్ళీ తిరిగి ఈడ పోలీస్ స్టేషన్కి వస్తే ఈడ రాలేదంటారు.
సర్లే అని ఊకి తిరుగుతూనే ఉంటే అసలు మీ పిల్లల్ని మేము తీసుకురాని తీసుకురా వెళ్ళిపోండి అన్నారు.
కానీ అమ్మ బయటకు వస్తున్న ప్రచారం ఏంటంటే కొంత ఏదో డబ్బులు ఇస్తా అన్నారు, ఆ డబ్బులు మాకు ఇవ్వలేదు, అందుకనే నేను కోపంతో రాయి పెట్టి కొట్టాను అని సతీష్ ఏదో చెప్పినట్టుగా, లేకపోతే అక్కడ పక్కన ఉన్న పిల్లలు కూడా చెప్పినట్టుగా ఒక కొంత ప్రచారం అయితే బయటకు వస్తుంది. నిజంగా అసలు అలా చేసే పరిస్థితి ఉంటుందా?
అసలు లేదండి, అట్లా పుకార్లు లేపుతున్నారండి.
ఒక టైల్స్ రాయితో కొట్టారు అని చెప్పి.
లేదండి, పిల్లలకి తెలీదు, పిల్లలకి ఏ పాపం తెలీదు. వాళ్ళు పిల్లలండి చూడండి, వాళ్ళని కూడా పదిహేను ఏళ్ళు పదహారు సంవత్సరాలు అట్ట ఉంటాయి పిల్లలు. వాళ్ళు వాళ్ళు వెళ్ళి ఎట్ట కొడతారండి?
అవును
సరే మీరు కొట్టారు కెమెరాలు దాంట్లో అయినా పడతారుగా పిల్లలు, అవన్నీ ఏమి లేనిది ఎట్ట పట్టుకుంటున్నారు పిల్లల్ని?
అవును అవును, రికార్డులో ఉంటుంది, సీసీ కెమెరా రికార్డులో. అవును, పైగా ఒక రాయి ఇద్దరికి తగిలింది అంటే నమ్మే నమ్మశక్యంగా ఉందమ్మా.
పిల్లల్ని అసలు నమ్మడానికి లేదండి. ఒక్కరికే ఒక రాయి ఇద్దరు తాగడం ఎట్టా? లేదండి, కరెంటు కూడా లేదండి.
సో న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారా? దీనిలో మీకు న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారా?
మా పిల్లల్ని లేకపోతే మేము మా పిల్లలు తప్పు చేయలేదు, మా పిల్లలు రాకపోతే జరిగేది జరిగేది ఏదైనా.
రైట్, మీరేం చెప్తారమ్మా పిల్లల గురించి?
మేము ఏదైనా చేసుకుంటాం.
అసలు పిల్లలు న్యాయంగా బయటకు వస్తారనుకుంటున్నారా క్షేమంగా?
బయటకు వస్తారని అనుకుంటున్నాం. క్షేమంగానే రావాలా. తీసుకెళ్ళిన వాళ్ళు తీసుకెళ్ళిన వాళ్ళు తీసుకొస్తానని మేము ఒక అప్పు చెప్తాం మీ పిల్లల్ని మీకు అని అన్నారు.
అవును,
తీసుకెళ్ళి అప్ప చెప్పకపోతే సాయంత్రం ఆరింటికల్లా మళ్ళీ ధర్నే ఉంటుంది, ఎక్కడే ఉంటుంది ధర్నా.
రైట్. తీసుకెళ్ళడం కానీ అంటే ఆ పిల్లల్ని సిట్ ఎంక్వైరీ చేస్తున్నారు అంటే మీరు ఎందుకు వేసారు రాయిళ్ళు అంటే వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తామన్నారు, తీసుకెళ్లారు, కానీ డబ్బులు ఇవ్వలేదు, మందు మాత్రమే ఇచ్చారని చెప్పండి. అంటే ఆ పిల్లలకి మందు అలవాటు ఉండే పిల్లలు అమ్మ చూస్తుంటే
లేదండి, మందు అలవాటు ఏం లేదండి. పొద్దున్న పొద్దున వచ్చారు, వచ్చి ఎంక్వైరీ మామూలుగా ఇది తాగుతున్నారమ్మా అని మేము ఎంక్వైరీ చేసి పంపిస్తాం అన్నారు, అంతేగాని ఇంతవరకు పంపించలేదు. మరి ఎక్కడికి తీసుకెళ్ళారు ఏంటని జవాబు కూడా చెప్పలేదు. అసలు అడిగినా కూడా చెప్పట్లేదు వాళ్ళు.
అంటే రోజువారీ చేసుకుని చిన్న చిన్న కార్మికులు లేకపోతే కష్టాల్లో ఉన్న కూలీల నేపథ్యమే ఇక్కడ అంతా కనపడుతుంది. మరి అంటే మీ వైపు మీ వైపు నుంచి ఎవరైనా మే అమ్మ ఎందుకు తీసుకెళ్తారు నేను అడుగుతాను అని ధైర్యంగా ఇక్కడ చెప్పే నాయకుడు ఎవరైనా వచ్చారా?
ఎవరు లేరండి, ఎవరు రాలేదండి అసలు. అసలు పెద్ద మనుషులు అన్న మాటలు ఎవరు రాలేదండి, రాలేదు.
ఎవరు రాలా? ఇక్కడ స్థానికంగా వైసీపీ నాయకులు కూడా ఉన్నారు కదా ఇక్కడ, ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే.
ఉన్నారు అసలు రావట్లేదండి, రావట్లేదు. ఓట్లకు మాత్రం ఏమంటే వస్తా వస్తారు కానీ ఇట్లా దానికి మాత్రం వచ్చి అడగరు. మరి దేనికి తీసుకెళ్ళారమ్మా ఏంటమ్మా మేము వచ్చి అడుగుతాం అని కూడా అంటలేదు.
ఇప్పుడు కనీసం అంటే ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే ఉన్నారు, గతంలో ఇక్కడ గెలిచినటువంటి వ్యక్తి, ఆయన కానీ వచ్చి అమ్మ నేను లేకపోతే ఇక్కడ స్థానికంగా అంటే వెల్లంపల్లి గారు కూడా ఇక్కడ నుంచి ఎవరైతే పోటీ చేయబోతున్నారో వెల్లంపల్లి శ్రీనివాస్ ఆయన కూడా కంటికి తగిలింది అంటున్నారు. అంటే ఒక రాయి ఇద్దరికి తగిలే పరిస్థితి అయితే లేదు. అంటే అక్కడ ఉన్న నలుగురిలో ఇద్దరు ముగ్గురు వేసారని చెప్తున్నారు, లేకపోతే ఏం చెప్తున్నారు అసలు వీళ్ళు చెప్పడం?
ఒక రాయే అంటున్నారు.
ఏమండి, ఒక్క రాయే
ఒక రాయే ఆయనకి తగిలి తర్వాత ఈయనకి తగిలింది అంటున్నారు.
ఒక్క రాయి అసలు అట్లా ఇద్దరికి,
ఒక రాయి ఇద్దరికి ఎలా తగులుద్ది చెప్పండి మీరు? ఏదో తీసుకొని కొట్టారు అది ఇది అంటున్నారు.
అది కూడా వెల్లంపల్లి గారికి అయితే కన్నే మొత్తం మూసేశారు ఆయనకి, కన్ను పోయినట్లుగా.
కన్నుకి అది ఆయన కన్ను అంట, ఈయనకేమో ఇక్కడ తగిలింది.
అంటే టైల్స్ రాయి, అది ఒక కోపుగా ఉన్న టైల్స్ రాయితో కొట్టారు అని చెప్పి అంటున్నారు. అసలు అసలు అలాంటివి ఏమైనా ఉన్నాయా ఈ దగ్గరలో, ఈ దరిదాపుల్లో?
మాకు తెలియదు కానీ ఆ రాయి ఏవి ఇక్కడ ఏం లేవండి అసలు. టైల్స్ రాయి అంటే ఇక్కడ ఎక్కడా లేదు మరి. ఏ మా పిల్లలు ఈ ఏరియాలో ఉంటారు, అక్కడికి దాకా ఎందుకు వెళ్తారు?
అవును.
అక్కడ దాకా వెళ్ళారు, అక్కడ జరిగింది, ఇక్కడ కాదు అది.
సో పర్యటన అంతా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి చూడొచ్చు. అక్కడ వెంటబడి వెళ్ళి మరీ కొట్టే అంత కక్ష కార్పణ్యాలు ఉంటాయంటారా?
మా పిల్లలకి ఏం కష్టాలు ఉంటాయండి, చిన్నపిల్లలు కదా.
సో మీరేమంటారమ్మా అంతిమంగా ఏమంటారు అసలు ఆ పిల్లలు కొట్టుంటారా లేకపోతే అసలు ఏంటి?
అది ఏముండలే అసలు లేదండి, అలాంటి ఏం లేదు. కానీ వీళ్ళే కొట్టారని వచ్చి తీసుకొని వెళ్ళారు. వాళ్ళ పిల్లలు కొట్టేవాళ్ళు కాదండి అసలు. పొద్దున్న లేత పనికి వెళ్ళే వాళ్ళం. మొన్ననే ఆ పిల్లగా రాత్రి పొద్దుపోయి వచ్చిండు, ఆ రోజు తీసుకొని వెళ్ళారు.
అవును.
మీ పిల్లవాడే ఉన్నాడని చెప్పి తీసుకొని వెళ్ళారు. ఆ పిల్లవాడు అసలు రాను కూడా రాలేదు.
అంతేగాని వాళ్ళు అసలు మేము కాదు, మేము అసలు అంటే ఆధారాలు ఏమైనా ఉన్నాయని చెప్తున్నారా? ఏమైనా సీసీ ఫుటేజ్లు కానీ ఏమైనా ఉన్నాయని చెప్పి ఏమైనా చెప్తున్నారా?
తెలీదు
మీ మీరు వినుంటారు కదా, తెలుసుంటుంది కదా.
ఉన్నాయి అంటున్నారు కానీ అది అసలు చెప్పి పెట్టింది ఎవరో కానీ రావాలి వాళ్ళు బయటికి. వాళ్ళు లిస్ట్ రాశారంట. లిస్ట్ రాసినప్పుడు వాళ్ళు కూడా రావాలిగా మరి. పలానా వాళ్ళు కొట్టారు ఎట్లా అని చెప్పారు కదా, మరి చెప్పిన వాళ్ళు కూడా రావాలి కదండి.
మీరేమంటారమ్మా మీ మీ కాలనీకి సంబంధించిన పిల్లలు వడ్డెర కాలనీ అనే వాటికి ఇప్పుడు ఈ రోజున ఏదో సీఎం గారిని రాయేసి కొట్టారు, అసలు ఆ పిల్లలు అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు అంటారా?
లేదండి, అలా లేదు.
అలాంటి మనస్తత్వం ఉండి అలా ఏమైనా గతంలో ఏమైనా నేరాలు చేసి ఎవరినైనా అల్లరి చేసి
వాళ్ళు చిన్నపిల్లలు, పన్నెండు పద్నాలుగు సంవత్సరాల పిల్లలు, వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు సీఎంని కొట్టి అంత ఉందా వాళ్ళకి?
అంతేగమ్మా. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే
మరి ఆయన వస్తున్నాడంటే కరెంట్ ఎందుకు తీశారు?
అవును
పెద్దోళ్ళు వస్తూ ఉండబట్టే కదా. మరి ఆ పిల్ల మరి మేము లేబరు అని మా కాదండి, మా మేము లేబరు అని మా లేబర్ పిల్లల్ని తీసుకెళ్తారా వాళ్ళు?
అంతేగా. ఇప్పుడు ఒకసారి కాదు నాలుగైదు సార్లు
అదే అడిగే వాళ్ళు లేరు.
అంటే గట్టిగా ఎవరు అడగరలే.
మేము పొద్దున్నే పొట్టకూటికి పనికి వెళ్తాము, అడిగే వాళ్ళు ఉండరు. ఈ లేబర్ని బుక్ చేద్దామని చేశారు ఎవరు మొత్తానికి.
అంతేగాని ఇప్పుడు జరిగిన దానిలో ఎవ అసలు నిజం నిజంగా నిజాయితీ ఉందా, న్యాయం ఉందా లేదా, ఒక రాయి ఇద్దరికి తగిలే పరిస్థితి ఉంటుందా, ఇవన్నీ ఆలోచించరంటారా?
పిల్లలు చేసేవాళ్ళు కాదు. లేదు లేదు, ఆ పిల్లలు చిన్నపిల్లలండి, ఆకతాయి పిల్లలు వాళ్ళు, పనులకి వెళ్ళే పిల్లలు వాళ్ళు, మైనార్ పిల్లలు వాళ్ళు.
ఇప్పుడు తీసుకెళ్లారు, తీసుకెళ్ళిపోయారమ్మా.
మైనా
ఇప్పుడు వాళ్ళు తీసుకెళ్లారు, సిట్ ఏదో వాళ్ళు ఎంక్వైరీ అయితే చేస్తారు, అన్యాయంగా ఎవరినైతే ఇబ్బంది పెట్టరు. కానీ అంటే అసలు ఆ పిల్లలు అలాంటి నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళు ఏమైనా ఉందా అంటున్నా.
లేదు, ఇంతకుముందు ఏమి లేదు. వాళ్ళు పిల్లలు ఆకతాయి పిల్లలు, ఆడుకుండే పిల్లలు, పని ఏదో ఇల్లు ఏదో చూసుకొని ఉంటారు వాళ్ళు.
అంటే ఏదో సీఎం గారు వచ్చారు చూద్దాం సరదాగా వెళ్ళి అంతే తప్ప రాళ్ళు పెట్టి కొట్టాలి, ఆయన ఏదో కావాలని కొట్టాలి, లేదా మందు బాటలు ఇచ్చారు, లేదా డబ్బులు ఇవ్వలేదు, ఇలాంటిది ఏమైనా ఉంటుందా?
వచ్చారు అంతే. రా అంత లేదు మరి ఆ పిల్లలు
మందు తాగే పిల్లలు కాదు వాళ్ళు,
ఏమ్మా
చిన్నపిల్లలు.
మందు తాగే పిల్లలు కాదు, చిన్నపిల్లలు.
మందు తాగి మందు అలవాటు కూడా ఏం లేదు వాళ్ళకి.
లేదు, మందు తాగే పిల్లలు కాదు, చిన్నపిల్లలు వాళ్ళు మందు ఏం తాగుతారండి?
ఈరోజు వాళ్ళని తీసుకెళ్లారు చిన్నపిల్లల్ని. సతీష్ అనే వ్యక్తి పదిహేను సంవత్సరాల లోపే అంటున్నారు, అతనితో పాటు ఉన్న పిల్లలు కూడా చాలా చిన్న చిన్న వయసు వాళ్ళే అంటున్నారు. ఈరోజు వాళ్ళని తీసుకెళ్తే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద దాడి చేశారు అనేది చాలా పెద్ద నేరం. వాళ్ళు అసలు మళ్ళీ బయటకు వచ్చే పరిస్థితి ఉందా? వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఆందోళన పడుతున్నారు ఏంటమ్మా సంగతి?
ఇప్పుడు అది చేశారా చేయలేదా అనేది మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి కానీ వాళ్ళే చేశారు అనడానికి ప్రూఫ్లు ఏమి చూపించారు కదండి.
అవును అవును, ఆధారాలు కూడా చూపించాలి కదా.
మీకు వీడియోలు దొరికాయి అన్నారు, మీరు వీడియోలన్నీ మాకు చూపించాలి కదా.
అవును
వాళ్ళే చేశారు అనేది మీరు చూపించి మా మా పిల్లల్ని తీసుకెళ్తే మేము చేశారని మేమే ఒప్పుకుంటాం.
అవును
కానీ మీరు ప్రూఫ్లు ఏమి చూపించకుండా పిల్లల్ని తీసుకెళ్తే అది ఎంతవరకు న్యాయం మీరే చెప్పాలి.
అవును. ఇక్కడ అన్న ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా రోజువారీ కూ కూలీలు కార్మికులే అంటున్నారు.
అవునండి, మేము రోజువారీ రోజువారీ కూలీకి వెళ్తేనే మరి అంత పెద్ద దాడి చేయాలంటే ఇది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే అంత సూటిగా చూసి కొట్టలేరు.
మీరు ఎలా చేయగలరు అంత పెద్ద దాడి చేసే పరిస్థితి? అవును
వాళ్ళు చిన్న పిల్లలు, ఆకతాయి పిల్లలు, వాళ్ళు వాళ్ళు అంత సూటిగా కొట్టాలంటే వాళ్ళ వల్ల ఏమైందండి అది?
అవును అవును.
అది మీరు ఆలోచించాలి కదా.
మరి దీ- దీనికి తోడు ఒక రాయే ఇద్దరికి తగిలే పరిస్థితి ఉంటుంది అసలు.
అదే మరి, ఒక రాయి ఒకరికి తగిలింది అంటే అది కింద పడిపోవాలి. అది ఇంకొకళ్ళకి వెళ్ళిపోయి మళ్ళీ దాడి చేసిందంటే అది ఎంతవరకు న్యాయం అనేది మీరు చెప్పాలి.
అవును.
మరి మీరు ఆలోచించుకోవాలి అది.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు ఆ పిల్లల కోసం అక్కడ పడిగాపులు కాస్త ఇక్కడున్న చిన్న చిన్న కుటుంబాలు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యి ఇక్కడ వడ్డెర కా వడ్డెర కాలనీ అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కొట్టిన కాలనీ అనే ఒక పేరు పడుద్ది అంటే దీనిలో ఎంతవరకు న్యాయం ఉందంటారు?
అదే కదా. అవును మరి అది మీరు మీరు న్యాయం అనేది ఏంటి అనేది మీరు ఆలోచించుకొని మీరు చెప్పాలి అది.
పోనీ ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళ నాయకులు ఎవరైనా వచ్చారమ్మా, మేము అమ్మ మేము ఉన్నాం, మీకు అండగా, మీకు ఇబ్బంది లేదు.
లేదండి, మా దగ్గరకంటే ఎవ్వరు రాలేదు. పో ఇందాక బస్సు ధర్నాలు కూడా చేశారు, కానీ మా వాళ్ళే మమ్మల్ని లోపలికి పంపించేశారు. ఇప్పుడేం గొడవలు చెయ్యొద్దు అది ఇది అని చెప్పేసి పంపించారు. మరి మా పిల్లలు అయితే రాకపోతే సాయంత్రానికి మా తల్లిదండ్రులు ఆ తల్లిదండ్రులు మాత్రం ఏదో ఒకటి చేసుకుంటాం అంటున్నారు. మరి పిల్లల్ని మీరు ఆలోచించుకొని పంపించాలి. పొద్దున్నుంచి వాళ్ళు ప్రతి పోలీస్ స్టేషన్కి తిరుగుతూనే ఉన్నారు ఆ తల్లిదండ్రులు.
అవును.
పిల్లల తల్లిదండ్రులు కనపడలేదంటే పిల్లలు కనపడలేదంటే తల్లిదండ్రులు ఎవరైనా కంగారు పడతారు కదండి.
ఇప్పుడు ఆ సమయంలో కరెంటు కూడా పోయింది, కరెంటు లేదు, రెండు మూడు సార్లు పోయింది అని కూడా చెప్తున్నారు.
కరెంట్ పోయింది. మరి ఇప్పుడు ఎంత ఎక్స్పీరియన్స్ లేకపోతే అంత కొడితే అంత సూటిగా ఎలా తగిలిద్దండి?
అవును అవును.
వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళు పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల కంటే ఎక్కువ ఉండదు వాళ్ళకి.
ఇప్పుడు కాసేపు కాట్ బాల్ ఉందంటున్నారు, లేకపోతే ఎయిర్ గన్తో కొట్టారంటున్నారు, లేదా అసలు ఆ అబ్బాయి ఇక్కడ నుంచే పట్టుకెళ్ళాడు, ఒక టైల్స్ రాయి లాంటిది తీసుకెళ్ళాడు అని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు కొడితే ఇప్పుడు కొడితే కావాలని కొడితే సీఎం గారికే ఎందుకు తగిలిద్ది?
దీనిలో ఏది వాస్తవం ఏది?
పక్కన గన్మెన్లు ఉన్నారు, వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అట్టున్నారు, ఇటువైపు కేశినేని నాని గారు ఉన్నారు.
అవును
వీళ్ళల్లో ఎవరికైనా తగిలి అటు వెళ్ళాలి కదా, ఆయనకే ఎందుకు తగిలిద్ది అది అలాగా? అంత చిన్న పిల్లోడు కొడితే అలా తగలదు కదా.
అవును. పైగా జగన్మోహన్ రెడ్డి గారి తగిలి మళ్ళీ వెల్లంపల్లి గారి తగిలింది, ఆయన కంటికి ఏదో పెద్ద ఇది కూడా కట్టేసుకున్నారు ఆయన.
ఏమో సార్ మరి ఇంక అది మనకు తెలీదు, ఎవరు కొట్టారనేది వాస్తవం అయితే తెలీదు.
ఇందులో ఇందులో వాస్తవం. సో పోనీ సతీష్ అయితే కొంత ఆకతాయితనంగా ఏదో పిల్ల ఇక్కడ గొడవలు పడుతుంటాడు, లేకపోతే గొడవలు చేస్తుంటాడు, అలాంటి నేర చరిత్ర ఏమైనా ఉందా పోనీ?
పిల్లల్ని అయితే తీసుకెళ్ళారు. అలా ఏం లేదండి, ఏదైనా జరిగినా సరే మా గూడెం వరకే ఉంటారు కానీ అంత పెద్ద పెద్దవి చేసే వాళ్ళైతే కాదు ఆ పిల్లలు.
కాదు.
ఏదో ఆకతాయి పిల్లలు,
ఖచ్చితంగా మీ కాలనీకి సంబంధించి ఆ పిల్లలు అంత సాహసం చేసి కాదు, న్యాయం అయితే జరగాలి దీనిలో.
అంత సాహసం చేసేవాళ్ళు అయితే కాదు. ఇది కావాలని ఎవరు చేశారో మరి తెలీదు. ఏదో న్యాయం చేయాలి మరి. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు, పొద్దున్నుంచి తిండి తిప్పలు లేకుండా మా పిల్లలు ఎక్కడున్నారు ఏంటి అనేది కూడా వాళ్ళు కంగారు పడి పో ప్రతి పోలీస్ స్టేషన్ తిరిగి వస్తున్నారు మరి వాళ్ళు.
అవును అవును.